శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంప్రోక్తౌ వాగర్ధ ప్రతిపత్తయేత్ జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. TELUGU OM TV ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు మనం పోలి స్వర్గం కథని తెలుసుకుందాం. మనందరికీ తెలుసు పోలి అమావాస్య కథ అని, పోలి స్వర్గం కథ అని, పోలి పాడ్యమి కథ అని చెప్తూ ఉంటారు. కార్తీక మాసం చివరి రోజు ఈ రోజున, అంటే అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. మనము ఈ నెల రోజులు దీపాలు వెలిగిస్తాం, నెల రోజులు కార్తీక మాస వ్రతాన్ని చేస్తాం. చివరి రోజు కూడా చాలా ప్రాధాన్యమైనటువంటిది. చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు, మొదటి రోజున చివరి రోజున తప్పకుండా స్నానాన్ని ఆచరిస్తే నెల రోజులు కార్తీక మాసం చేసినటువంటి ఫలితం వస్తుంది అని. అమావాస్య రోజున కూడా మనం ఎప్పుడు కార్తీక మాసంలో ఎలా ఉదయాన్నే స్నానం చేస్తామో అలాగే నక్షత్రాలు నక్షత్రం ఉండగానే స్నానాన్ని ఆచరించాలి. ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలోనే దీపాలు వెలిగించాలి. కొంతమంది అమావాస్య రోజున పోలి పాడ్యమి అని చెప్పి స్వర్గానికి పంపిస్తున్నామని చెప్పి దీపాలని నదీ స్నానానికి వెళ్ళి నీటిలో అరటి దొప్పల్లో పెట్టి వదిలేస్తూ ఉంటారు. అది పురాణాల్లో ఉన్న ప్రకారం అమావాస్య రోజే ఎక్కువ ఫలితం వస్తుంది అని. ఇక కొన్ని ప్రాంతాల్లో ఆచారాలను అనుసరించి పాడ్యమి రోజున, అంటే అమావాస్య పూర్తయిపోతే మార్గశిర శుద్ధ పాడ్యమి ప్రారంభమవుతుంది. ఈ పాడ్యమి రోజున పోలీస్ వర్గానికి పంపించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి రోజు. నెల రోజులు కార్తీక స్నానం ఆచరించి కార్తీక వ్రతాన్ని చేసిన వారు ఈరోజు చివరగా ఫలశ్రుతి లాంటిది, ఇది కూడా ఫలితం దీనివల్ల లభిస్తుంది అని చెప్తారు. ఈరోజు కూడా స్నానం చేసి తర్వాత ఈరోజు చివరి రోజు కనుక తప్పకుండా ఒక మంచి విప్రుడు, ద్విజుడు, బ్రాహ్మణుడు, ఏదైనా ఒకటే పదం, ఆ బ్రాహ్మణుడికి చక్కగా తీసుకువెళ్ళి అన్ని మోయినంతా కూడా, అంటే భోజనానికి కావలసినటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో భోజనం వండుకు తినేలాగా ఆ పదార్థాలన్నిటినీ కూడా బ్రాహ్మణుడికి ఈరోజు తప్పకుండా ఇవ్వవలెను దానం.
దీనివల్ల మనకి సకల శుభాలు చేకూరుతాయి. ఎప్పుడు కూడా మన యొక్క సనాతన ధర్మంలో దానానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది కనుక దానం ఇవ్వడం అనేది ఈరోజు ఉంటుంది. కనుక ఒక బ్రాహ్మణుడికి మోయిన ఇవ్వడం, మోయిన అంటే ఎంతైతే వాళ్ళు భోజనం వండుకు తినటానికి కావలసిన పదార్థాలు ఉంటాయో ఆ కుటుంబం వారికి సరిపడా ఇవ్వడం అనేది ఆ రోజు తప్పకుండా చేయాలి. ఇక మనందరికీ పోలి స్వర్గం కథ అని ఆ రోజు తప్పకుండా చెప్పుకోవాలి. ఇది మనం ఒక అరటి దొప్పను తీసుకొని ఆ చక్కగా ఆ డొప్పలోకి ఆ దీపారాధనని వెలిగిస్తాం. వెలిగించి ఆ దీపాలని నదిలో కానీ వదిలిపెడతాం. లేదా మనకి దగ్గరలో నదులు తటాకాలు ఏమీ లేకపోతే ఒక చిన్న పాత్రలోనో ఒక చిన్న నీటి టబ్ లాంటి దాంట్లోనో నీళ్లు పోసి వదిలిపెట్టడం అన్నది ఆచారంగా ఉంది. ఆ రోజు పూజ అయిన తర్వాత ఈ కథని మాత్రం తప్పకుండా వినాలి. పోలి స్వర్గం కథ అంటారు. అంటే పూర్వకాలంలో ఒక వైశ్యుడి ఇంటిలో ఒక ఐదుగురు కొడుకులు ఉన్నారు. ఆ ఐదుగురికి ఐదుగురు కోడళ్ళు ఉన్నారు. అయితే చిన్న కోడలంటే కొంచెం అత్తగారికి చిన్న చూపు, అంటే ఆ అమ్మాయిని తక్కువగా చూసేది. పనంతా కూడా ఆ అమ్మాయికే బాధ్యతను అప్పచెప్పేసి వీళ్ళు హాయిగా తిరగడానికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ప్రతిరోజు ఇదే జరిగేది. సరే, కార్తీక మాసం వచ్చింది. వాళ్ళు ఎలా పడితే అలా ఆ అమ్మాయి మీద పని వదిలేయడం, వాళ్ళు హాయిగా తిరిగి రావడం ఇలా చేస్తుండేవాళ్ళు. కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసంలో వీళ్ళు అందరూ నదీ స్నానానికి వెళ్తారు. అలాగే నదీ స్నానానికి వీళ్ళు కూడా బయలుదేరారు. ప్రతిరోజు వెళ్ళేవాళ్ళు. పాపం ఈ చిన్న కోడలకు కూడా నదీ స్నానానికి వెళ్ళాలనిపించేది. అక్కడికి నదిలోకి వెళ్ళటం, చక్కగా దీపాలు వెలిగించడం, దీపాలను వదలటం అలా చేసేవాళ్ళు. అలా చేస్తారు కదా, నేను కూడా అందరితో కలిసి వెళ్తే బాగుంటుంది అనుకునేది. కానీ ఈ అత్తగారు తోడికోడళ్ళు ఏమనేవాళ్ళు అంటే, అక్కర్లేదు, నువ్వేం రావక్కర్లేదు, ఇంట్లో ఇంతకు ముందు కాలంలో ప్రాచీన కాలంలో అయితే చక్కగా పాడి పంట ఉండేవి కనుక పెద్ద పెద్ద వాకిళ్ళు, ఊడోటాలు, ముగ్గులేటాలు, తర్వాత ఈ ఆ గేదెల దగ్గర బాగు చేయటాలు, అలాగే ఆవుల దగ్గర బాగు చేయటాలు, అవన్నీ పాలు తీసుకోవటాలు, ఆ పాలనన్నింటినీ మళ్ళీ వెన తీయటం, నిన్న ఉన్నటువంటి పెరుగుని చిలికి, ఇలాంటి పనులు చాలా ఉండేవి. ఆ పనులన్నీ పాపం మా చిన్న కోడల మీద వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోయి వీళ్ళు చక్కగా నదిలో స్నానం చేసి దీపాలు వదులుకొని వస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈ అమ్మాయికి కూడా అలాగే అనిపించేది, కానీ ఏమి చేయలేకపోయేది పాపం. కానీ చివరి రోజున ఆ అమ్మాయికి కూడా అనిపించింది, ఇవాళ చాలా ప్రధానమైన రోజు అంటారు కదా, నేను కూడా రోజు ఈ రోజున దీపం వెలిగిద్దాం. అలాగే వాళ్ళు ఒకవేళ వాళ్ళు వెళ్ళినా ఈ అమ్మాయి కూడా రోజు ఇంట్లో దీపారాధన చేసుకునేది, ఒక పక్కన పెట్టో లేకపోతే ఎలాగో. ఇవాళ కూడా చేద్దాం అనుకుంది. కనీసం ఇవాళైనా నదికి రానిస్తారేమో అంటే ఆ చివరి రోజున కూడా అమ్మాయిని నదికి రానివ్వలేదు. చివరికి ఆ అమ్మాయి ఏం చేసిందంటే, వెళ్తే వెళ్ళారులే అని చెప్పి పాపం ధైర్యం చేసి పళ్ళన్నీ ముగించుకొని వెన్న తీసి ఆ వెన్ననంత మళ్ళీ కాచి నెయ్యి తగ్గినా లేకపోతే వెన్న తగ్గినా ఎందుకు తగ్గింది నువ్వు తినేసావా అని అడిగేవాళ్ళు.
అలాంటి బాధలు పెట్టేవాళ్ళు అమ్మాయిని. అయినా అమ్మాయి పాపం అందుకని ఏం చేసింది, చేతికి ఇలా రాస్తే, అంటే చివరికి మనకి చేతికి అంతా అంటుకుంటే కొంత ఇలా చివరికి ఇలా గిన్నె కనుక పాత్ర కానీ ఇలా అంటే అదంతా వచ్చేస్తుంది చేతికి ఉన్నదంతా. అలా వచ్చిన కొంచెం నేతిని తీసుకొని పాపం ఆ నేతితో దీపారాధనని ఒక ఎక్కడ వెలిగించాలో అర్థం కాలే అమ్మాయికి, దీప ప్రమిదలు అవి. అందుకని ఒక అరటి దొప్ప తీసుకొచ్చింది. అరటి చెట్లు ఉంటాయి కదా ఇంట్లో, ఆ దొప్పను ఒకటి తీసి ఆ దొప్పలోనే ఈ అరటి దొప్పలో ఈ దీపాన్ని వెలిగించి జాగ్రత్తగా అక్కడ ఉన్న తొట్టిలో, నీటి తొట్టిలో అమ్మాయి వదిలేసింది. వదిలేసింది. ఈ అమ్మాయికి చెప్పలేనంత పుణ్యం వచ్చింది. పుణ్యం వచ్చి ఎలా అంటే బొందితో స్వర్గానికి వెళ్ళడం, అంటే ప్రాణం ఉండగానే స్వర్గానికి తీసుకెళ్ళడానికి పుష్పక విమానం వచ్చింది వైకుంఠం నుంచి. పుష్పక విమానంలో అమ్మాయి ఎక్కింది. ఈ ఎక్కి వెళ్తున్నటువంటి అమ్మాయిని తోడుకోడళ్ళు, అత్తగారు అందరూ చూశారు. చూసి పోలి వెళ్ళిపోతుంది స్వర్గానికి, పోలి వెళ్ళిపోతుంది అని ఎంబడబడి ఆ పుష్పక విమానం వెంబడబడి పట్టుకోవడానికి ప్రయత్నించారు. పట్టుకున్నారు, కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత పట్టుకోలేక వదిలేశారు. వాళ్ళు అక్కడ నీటిలో ఆ పక్కన ఉన్నటువంటి ప్లేస్లో కొంతమంది అలా పడిపోయారు. పడిపోతే ఈ పోలి ఆ వైకుంఠం నుంచి వచ్చినటువంటి దూతలతో అంటుందన్నమాట. వాళ్ళతో ఏమని అంటుంది, మా అత్తగారు వాళ్ళని కూడా తీసుకెళ్దాం స్వర్గానికి, కనుక వాళ్ళకి కూడా ఇవ్వండి ఆ ముక్తిని అని అడిగింది. తోడుకోడల్ని తీసుకెళ్తాను, వాళ్ళు కూడా పాపం గొడవ చేస్తున్నారు, నాతో పాటు ప్రాణం ఉండంగా స్వర్గానికి వెళ్ళటం అనేది ఎక్కడా లేదు అసలు. మనందరం ప్రాణం పోయిన తర్వాత స్వర్గానికి వెళ్తామో నరకానికి వెళ్తామో అనేది మన కర్ చేసినటువంటి కర్మల మీద ఆధారపడి ఉంటుంది. అది ఆ అమ్మాయి కర్మ చేసింది మంచి కర్మ కనుక అమ్మాయి వైకుంఠానికి వెళ్తుంది. కానీ వాళ్ళని తీసుకెళ్ళటం కుదరదమ్మా, ఎందుకంటే నిన్ను చెప్పలేనంత బాధలు పెట్టారు, వాళ్ళు చేసేవన్నీ చేస్తారు, దీపం వెలిగిస్తారు, కానీ ఏమీ లేదు. ఈ అయితే ఆ అమ్మాయిని అడిగిందనమాట వాళ్ళని. ఏమని అడిగింది, అయితే వాళ్ళని కూడా తీసుకెళ్ళాలంటే నేను ఏం చెయ్యాలి అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు చేసినటువంటి దీపారాధన పుణ్యాన్ని మరి వాళ్ళకి ఇచ్చేస్తావా, తీసుకెళ్తామా అన్నారు. అలాగే నేను ఇచ్చేస్తానంది. ఎందుకంటే అత్తగారింటి వాళ్ళ సుఖం కోడలు కోరుకుంటుంది, వాళ్ళు బాగుండాలి అనుకుంటుంది. ఎందుకంటే వాళ్ళందరూ బాగుంటేనే కదా తనకు కూడా మంచి పేరు వస్తుంది, తను కూడా ఆ ఇంట్లో ఒక సభ్యురాలు కదా. అందుకని చక్కగా నేను ఇవ్వడానికి ఇష్టపడతాను, మా అత్తగారు, మా తోడుకోడళ్ళు, మా బావగారులు వాళ్ళని కూడా తీసుకెళ్తాను. అయితే దీపారాధన పుణ్యం తీసుకోండి. అయితే మరి పుణ్యం తీసేసుకుంటే ఇంకా మళ్ళీ ఆ అమ్మాయికి ఆ పుణ్యం అనేది లభించదు కనుక తన స్వర్గానికి వెళ్ళటానికి ఉండదు. అయినా సరే ఆ అమ్మాయి ఇష్టపడి ఇష్టపడి ఆ పోలి ఏం చేసిందంటే ఆ దీపారాధన ఫలితాన్ని వాళ్ళకి ఇస్తానందుట. మళ్ళీ పుష్ప విమానం కిందకు వచ్చింది, వాళ్ళందరినీ కూడా ఎక్కించుకుంది. వాళ్ళందరూ అడిగారు, ఏంటి పోలిని స్వర్గానికి తీసుకెళ్తున్నారు, మమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళలేదు, మేం కదా నెలంతా దీపారాధన చేసింది అంటే, కాదు మీరు చేసిన మనస్ఫూర్తిగా, మనస్సు, అందుకే చిత్తము చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఏ పని చేసినా మనస్సు చాలా ప్రధానమైనటువంటిది కనుక మిమ్మల్ని తీసుకెళ్ళట్లేదు, ఆ అమ్మాయిని తీసుకెళ్తున్నాం, మనస్ఫూర్తిగా చేసింది తక్కువైనా సరే, జాగ్రత్తగా మీకు తెలియకుండా చేసినా సరే చక్కగా మనస్ఫూర్తిగా చేసింది. మీరు మాత్రం మేర్బాణికి గొప్పకి పోయారు. కానీ ఆ అమ్మాయి ఏం కోరుకుందంటే, నా అత్తింటి వాళ్ళందరూ సుఖంగా ఉండాలి, వాళ్ళు కోరింది నేను చేయగలగాలి అనేటువంటి బాధ్యతతో ఆ అమ్మాయి ఉన్నటువంటి పుణ్యాన్నంతా మీకు ధారపోసింది, అందుకే మిమ్మల్ని తీసుకెళ్ళటానికి వచ్చామన్నారు. ఆ వాళ్ళు మళ్ళీ ఆ పుష్పక విమానంలో ఎక్కి పైకి వెళ్తుంటే ఈ అమ్మాయి కిందకి దిగాలి కదా పోలి, అందుకని ఎందుకంటే ఈ అమ్మాయి పుణ్యం అంతా వాళ్ళకి ఇచ్చేసింది. ఆ పోలి కిందకి దిగడానికి వచ్చేస్తుంటే వాళ్ళు అన్నారు, అమ్మా ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే చేసిన దాన్ని దానం చేయటం కూడా చాలా గొప్ప విషయం. దీనివల్ల నీకు పుణ్యం రెట్టింపు అయింది, తగ్గలేదు, కనుక నీకు కూడా పుణ్యాన్ని ఇస్తున్నాం, నువ్వు కూడా స్వర్గానికి వెళ్ళవచ్చు అని పోలిని కూడా స్వర్గానికి తీసుకెళ్లారు. వాళ్ళ అత్తగారింట్లో వాళ్ళని కూడా తీసుకెళ్లారు. వాళ్ళ అత్తగారికి, వాళ్ళ తోడుకోడళ్ళకి, బావగారికి అందరికీ బుద్ధి వచ్చింది. ఆ అమ్మాయి యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని చక్కగా ఆ అమ్మాయితో పాటు అందరూ స్వర్గానికి వెళ్ళారు. కనుక అందుకే పోలి స్వర్గం కథ అని దీన్ని చెప్తూ ఉంటారు. అలా పోలి స్వర్గానికి వెళ్ళడం, చక్కగా స్వర్గం ఎలా ఉంటుందో చూడడం. స్వర్గం నరకం అనేవి కూడా మన మనస్సులోనే ఉంటాయి. మాలిన్యం కలిగినటువంటి మనస్సుతో ఆలోచిస్తే నరకంలా కనిపిస్తుంది. అదే మనస్సు చక్కగా ఆనందంగా ఉంటే అదే స్వర్గం. ఈ చిన్న సూక్ష్మమైనటువంటి విషయాన్ని గ్రహించాలి. అందుకే పోలి స్వర్గానికి వెళ్ళిందని, పోల అంటే పుణ్యాల రాశి అనే అర్థం ఉంది. ఇంకా పోలి అంటే బూరెలు, ఏదంటే గోధుమ పిండితో చేయబడినటువంటి బూరెలకి పోలి అనేటువంటి ఒక పిండి పదార్థం, అది పిండితో చేయబడేటువంటి ఒక పిండి వంట లాంటి పదార్థం. ఈ ఆ బూరెలు కూడా చేసి కొన్ని చోట్ల ఆచారం ఉంది ఏంటంటే, ఆ పోలి అంటే ఆ చెరుకు చెరువు అంటారు దీన్నే, ఆ గోధుమ పిండితో అప్పాల్లాగా చేసి నైవేద్యం పెడతారు ఈ రోజున అమ్మవారికి. దీపం దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి నివేదన పెట్టడం అనేటువంటిది కూడా ఉంది. అందుకే ఈ పోలి స్వర్గం కథని వినాలి. చక్కగా ఆ రోజు అక్షంతలు తల మీద వేసుకొని మనం కూడా అంటే మాలిన్యం లేనటువంటి మనస్సుతో భక్తితో అర్చన చేయడం, చిత్తశుద్ధితో ఏ పని చేసినా చేయడం అనేది ఇందులో గ్రహించవలసినటువంటి విషయం. మనం కథ విన్నామా లేక అక్షంతలు వేసుకుని చేశామా అంటే పుణ్యం రాదు. ఇప్పుడు పోలీస్ వర్గం కథ విన్న తర్వాత మనం తెలుసుకోవాల్సిన విషయం, భక్తి శ్రద్ధలతో ఆచరించాలి ఏ పని చేసినా. అలాగే భక్తి శ్రద్ధలతో పాటు పరోపకారం, ఇతరులకి ఉపకారం చేయడం, దాన గుణాన్ని పెంపొందించుకోవడం అనేది ముఖ్యమైనటువంటి విషయాలు. ఈ విషయాల్ని గ్రహించి చక్కగా అందరూ కూడా పోలీస్ స్వర్గం కథను చదువుకొని ఆ పొలాల అమావాస్య రోజున, పోలి అమావాస్య రోజున చక్కగా దీపాల్ని నదిలో వదలడం అనేది చేసి సకల శుభాల్ని పొందగలరు. శుభం భూయాత్.